జీవం కలిగిన దేవ, సర్వాధికారివైన తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీ గ్రంథములో ఉన్న సంగతులను ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన, మీరు మాకివ్వబోతున్న ఈ అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం తండ్రి. బైబిల్ గ్రంథం యొక్క ప్రాముఖ్యతను ఈరోజు మీరు మాతో మాట్లాడమని వేడుకుంటున్నాను. మా చేతుల్లో, మా ఇళ్లల్లో తండ్రి ఉన్నటువంటి గ్రంథము యొక్క విలువ గుర్తెరగగలిగేటటువంటి స్థితి మా అందరికీ దయచేసి మమ్మల్ని మీ వెలుగుతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. మరి సమయమందు బైబిల్ గ్రంథం అనగా దేవుని వాక్యం. ఇది దేవుడు మాట్లాడినటువంటి మాట. ఇది దేవుని ఉద్దేశం. ఇది దేవుని ప్రణాళిక. ఈ లోకంలో దేవుని మాట కలిగిన ఏకైక గ్రంథం, ఆత్మావేశంతో వ్రాయబడిన గ్రంథం కేవలం బైబిల్ ఒక్కటి మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అటువంటి బైబిల్ను గురించి లేదా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని గురించి, ఈ గ్రంథములో వ్రాయబడిన ఏడు ప్రాముఖ్యతలు ఒక్కసారి నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మనందరి చేతుల్లో ఉంది కదా అని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యంగా చూడొద్దు, నిర్లక్ష్యంగా ముట్టుకోవద్దు. ఇది దేవుని ఊసు, దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని ఆత్మావేశం, దేవుని ప్రేమ. ఇవన్నీ మనం గ్రహించి చెబుతున్నాం. అయితే దేవుని గ్రంథాన్ని గురించి దేవుని గ్రంథమే ఏం చెప్తుందో అనేకమైన విషయాలు ఉన్నాయి. కానీ ఏడు మాటలు నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వచనంలో దేవుని గ్రంథాన్ని గురించి ఇలా వ్రాయబడింది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వచనం, నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. ప్రియులారా, బైబిల్ గ్రంథం సత్యం.
ఈ లోకంలో ఏది సత్యమో ఏది అసత్యమో మనకి అర్థం కావడం లేదు. మానవుడు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావడం లేదు. అయితే ఈ గ్రంథం ఈ ప్రపంచంలో మానవులమైన మనందరం నమ్మదగిన గ్రంథం, సత్యమైన గ్రంథం, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. నెంబర్ టూ, రెండో విషయం, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై నాలుగో వచనం ఇలా రాయబడింది. యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. గమనించాలి, ఈ లోకంలో సంతోషాన్నిచ్చే అనేకమైన సాధనాలు మన జీవితాల్లో ఉన్నాయి. మనుషులతో మాట్లాడితే సంతోషం కొంతమందికి, ఏదైనా ప్లేసుకు వెళ్ళి ఆ స్థలాన్ని చూస్తే కొంతమంది మనుషులకు సంతోషం, కొంతమందికి తింటే సంతోషం, కొంతమందికి నిద్రపోతే సంతోషం. కానీ ఆ సంతోషాలన్నీ కూడా అశాశ్వతమైనవి. నిజమైన సంతోషం ఒక మనిషి పొందుకోవడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం దేవుని గ్రంథం. కాబట్టి దేవుని గ్రంథమైన ఈ బైబిల్ మనకి సంతోషకరమైనది. నెంబర్ త్రీ, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం ఇలా రాయబడింది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై యున్నది. గమనించాలి, దేవుని గ్రంథం ఈ లోకంలో మనకి వెలుగుగా ఉంది. గమనించాలి, చీకటి అనబడినటువంటి పాపముతో ఈ లోకం నిండిపోయినప్పుడు ఎలా నడవాలి? చీకట్లో నడిస్తే పడిపోతాం, చీకట్లో వెళితే గమ్యానికి చేరలేం. కాబట్టి చీకట్లో నడుస్తున్నటువంటి మానవాళి వెలుగును పొందుకోవడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప వెలుగు, ఒక గొప్ప అవకాశం పరిశుద్ధ గ్రంథం. కాబట్టి దేవుని వాక్యం అనబడిన ఈ బైబిల్ గ్రంథం మనకి దీపముగా ఉంది. దీపము లేని ఇల్లు ఎలాగైతే చీకటిగా ఉంటుందో, ఈ వాక్యము ఈ గ్రంథము లేనటువంటి వ్యక్తి చీకటిగా జీవిస్తాడు, చీకట్లో జీవిస్తాడు. కాబట్టి ఈ గ్రంథం దీపమై ఉంది. నెంబర్ ఫోర్, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఏడవ వచనం ఇలా రాయబడింది. యెహోవా, నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు. గమనించాలి, న్యాయ విధులు దేవుని వాక్యంలో వ్రాయబడ్డాయి. కాబట్టి దేవుని గ్రంథం యథార్థమైనది. దీనిలో అభూత కల్పనలు లేవు, కల్పనా కథలు లేవు, ఊహించి వ్రాసినవి లేవు.
దీనిలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన ప్రతి విషయం కూడా యథార్థమైనది, నమ్మదగినది. కాబట్టి ఈ బైబిల్ గ్రంథం యథార్థము అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుందాం. తరువాత నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది. తరువాత మాట నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనం, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు. గమనించాలి, ఈ లోకంలో మనం తినేటప్పుడు ఈ మాట చెప్తాం, ఏమనంటే ఇది చాలా టేస్ట్గా ఉందండి, చాలా మధురంగా ఉందండి, మళ్ళా ఆ స్వీట్ తినడానికి, మరలా ఆ బిర్యానీ తినడానికి, లేదా మరలా ఆ చికెన్ తినడానికి, లేదా మరలా ఆ ఆహార పదార్థం తినడానికి, లేదా ఆ జ్యూస్ తాగడానికి, లేదా ఆ తేనె త్రాగడానికి మనుషులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మనుషులకు నోటికి మధురమైనవి లోకంలో చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా కొనుక్కోవాలి. కొనుక్కున్న మళ్ళా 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 అవి మనకి తీపిని లేదా మధురాన్ని ఇస్తాయో లేదో మనం చెప్పలేం. మనకిష్టం కదా అని ఏదైనా తినేసామనుకోండి, అది మన అనారోగ్యానికి దారితీస్తుంది. కానీ మీరు గమనించాలి, ఈ పరిశుద్ధ గ్రంథం చదివే వారికి వారి నోటికి అది తీపిగా లేదా మధురంగా ఉంటుందంట. ఇది మళ్ళా మళ్ళా మనం కొనుక్కోవలసిన అవసరం లేదు ప్రియులారా. ఈ లోకంలో కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఈ రోజున తినడానికి మనం ఖర్చు పెడుతున్నాం. ఈ బైబిల్ గ్రంథాన్ని దేవుడు మనందరికీ కూడా ఉచితంగా ఇచ్చాడు. ఎవరైతే చదువుతారో, ఎవరైతే ధ్యానిస్తారో వారి నోటికి ఇది మధురంగా ఉంటుంది. అంటే బైబిల్ గ్రంథం మధురమైనది. ఆమేన్. తరువాత మాట నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనం, వేల కొలది వెండి బంగారు నాణెములు కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. గమనించాలి, ఈ లోకంలో డబ్బు సంపాదిస్తే మేలు, బంగారం కూడబెడితే మేలు, వెండి దాస్తే మేలు, స్థలం సంపాదిస్తే మేలు, ఆస్తులు ఐశ్వర్యం కలిగి ఉంటే మేలు. కానీ వాక్యం సెలవిస్తుంది, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే, ఆస్తుల కంటే, ఐశ్వర్యం కంటే, డబ్బు కంటే ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం మనకి మేలు చేస్తుంది. బంగారం నువ్వు సంపాదిస్తే, డబ్బు సంపాదిస్తే, ఐశ్వర్యం సంపాదిస్తే నీలో గర్వం పెరుగుతుంది, నీలో అతిశయం పెరుగుతుంది. ఇంకా ఈ లోకంలో నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించవచ్చు ఆ డబ్బును బట్టి, ఆ బంగారాన్ని బట్టి. కానీ ఎప్పుడైతే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నీ జీవితంలో చదవడం మొదలు పెడతావో మేలు పొందుకుంటావు. ఆ మేలు ఈ లోకంలో పరలోకంలో కూడా అది నీకు మేలుగానే పరిగణించబడుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథం మేలు. గమనించాలి. ఆఖరి మాట నూట అరవై మూడో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన, అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము, అనగా నాకు చాలా ఇష్టం అంటున్నాడు భక్తుడు. ప్రియులారా, ఈ లోకంలో చాలా ఇష్టాలు ఉంటాయి.
మనం దేన్ని ఇష్టపడినా ఆ ఇష్టం ఒకానొక రోజు మనకి బాధ కలుగు చేస్తుంది. కానీ ఎవరైతే బైబిల్ని ఇష్టపడతారో ఏ రోజు కూడా ఈ బైబిల్ ఆ మనిషిని ఆవేదనలోనికి తీసుకుని వెళ్ళదు. ఆనందం కలుగు చేస్తుంది, ధన్యత కలుగు చేస్తుంది, ప్రీతికరం. ఈ బైబిల్ గ్రంథం మనందరికీ ఇష్టకరంగా ఉండేటటువంటి గొప్ప గ్రంథం. నిజమైన జీవితాన్ని, యథార్థమైన జీవితాన్ని, నీతి కలిగిన జీవితాన్ని, పరలోక రాజ్య వారసత్వం కలిగినటువంటి జీవితాన్ని ఎవరైనా గనక ఒక వ్యక్తి జీవించాలి అనుకుంటే ఈ పరిశుద్ధ గ్రంథం వారికి ఇష్టంగా ఉంటుంది, ప్రీతికరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇప్పటిదాకా నూట పంతొమ్మిదవ కీర్తనలో వ్రాయబడిన బైబిల్ గ్రంథ ప్రాముఖ్యతలు ఏడింటిని మీ ముందుంచాను. మీ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్, మీ ఇళ్లల్లో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తేలిగ్గా చూడొద్దు. ఈ బైబిల్ గ్రంథం మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగించే గ్రంథమని, మనకి మధురాన్ని కలుగుజేసే గ్రంథమని, మన జీవితాల్ని గమ్యం వైపు నడిపించే దీపమని అనేకమైన మాటలు మనం చూసాం కదా. ఒకసారి మళ్ళా ఆ ఏడు మాటల్ని కూడా ఒకసారి మనం గమనించుదాం. మొట్టమొదటిగా మనం చూసాం, ఈ బైబిల్ గ్రంథం సత్యం, ఈ బైబిల్ గ్రంథం సంతోషకరం, ఈ బైబిల్ గ్రంథం దీపం, ఈ బైబిల్ గ్రంథం యథార్థం, ఈ బైబిల్ గ్రంథం మధురము, ఈ బైబిల్ గ్రంథం మన జీవితాల్లో గొప్ప మేలు, ఈ బైబిల్ గ్రంథం మనందరం కూడా ఇష్టపడేటటువంటి ఒక గొప్ప గ్రంథం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత శ్రేష్టమైనటువంటి గ్రంథాన్ని మన జీవితాల్లో మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఈ గ్రంథాన్ని ఎవరైతే చదవడం మొదలు పెడతారో వారి జీవితాల్లో జీవిత గమ్యం కనబడుతుంది, తప్పులు కనబడతాయి, మనలో లోపాలు కనబడతాయి. ఈ గ్రంథం మనతో మాట్లాడే గ్రంథం, ఎందుకంటే ఇది దేవుడు వ్రాయించినటువంటి గ్రంథం. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్లో ఉన్న కేవలం ఏడు ప్రాముఖ్యతలు మాత్రమే మనం చూడగలిగాం. ఇంకా మనం బైబిల్ గ్రంథం అంతటిని చూస్తే ఇంకా అనేకమైన విషయాలు మనకు కనబడతాయి ప్రియులారా. అవన్నీ చూడడానికి ఇది సమయం కాదు, మీకు మామూలుగా చెప్పాను. కాబట్టి మీ చేతుల్లో ఉన్న బైబిల్ సత్యమైనదని, సంతోషాన్నిచ్చేదని, యథార్థమైనదని, నీకు మధురానుభూతినిచ్చేదని, నీవు నడవటానికి నీకు వెలుగునిచ్చేటటువంటి దీపమని, ఇది నువ్వు నీతిగా జీవించాలనుకుంటే ఇది నీకు ఇష్టకరమైన గ్రంథమని మరి మనం గమనించుదాం. కాబట్టి ఇట్టి గ్రంథాన్ని మనం ధ్యానం చేయుట నిజంగా మన జీవితాలకు ఎంతో మాధుర్యం. బైబిల్లో ఉన్న ఒక భక్తుడు చెప్పిన ఏడు ప్రాముఖ్యతలు చూశాం. ఈ లోకంలో జీవించిన అనేక మంది భక్తులు కూడా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని గురించి ఎన్నెన్నో మాటలు చెప్పారు. వాటిలో ఏడు మాటలు ఈ సమయంలో నేను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఇవన్నీ కూడా బైబిల్ గురించినటువంటి గొప్పతనాలండి. వీటిని మనం గ్రహించగలిగితే మన జీవితాల్లో ఎంతో గొప్ప ఆనందాన్ని మనం పొందుకోగలం.
కాబట్టి ఆ భక్తులు చెప్పిన ఏడు ప్రత్యేకమైనటువంటి మాటల్ని మీ ముందుంచడానికి ఇష్టపడుతున్నాను. సాటి లేని సత్యవేదం అనేటటువంటి గ్రంథాన్ని జి రాజారావు గారు రాశారు. ఆయన లిఖించిన ఏడు ప్రాముఖ్యతలు, ఆయన వ్రాసిన ఆ పుస్తకంలోని బైబిల్ గ్రంథాన్ని గురించి భక్తులు చెప్పిన ఏడు ప్రాముఖ్యమైన విషయాలు మీ ముందుంచుతాను. ఒకసారి జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. వీటి మామూలుగా మీకు చూపిస్తున్నానంతే. నెంబర్ వన్, బైబిల్ గురించి నెపోలియన్ అనేటటువంటి ఒక చక్రవర్తి చెప్పిన మాట, బైబిల్ అసమాన గ్రంథము, అట్టి దానిని దేవుడొక్కడే సంకల్పింపగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట అండి. బైబిల్తో సమానమైన గ్రంథం వేరొకటి లేదు, దాన్ని కేవలం ఈ లోకంలో దేవుడు మాత్రమే సంకల్పింపగలడని చెప్పి నెపోలియన్ అనే ఒక చక్రవర్తి ఈ బైబిల్ గురించి చెప్పడం జరిగింది. ఎస్, ఈ బైబిల్కి సమానమైన గ్రంథం ఈ లోకంలో ఏది లేదు. ఈ బైబిల్లో ఉన్న మాటలు జాగ్రత్తగా గ్రహిస్తే దేవుడు తప్ప ఈ గ్రంథాన్ని ఇంత అద్భుతంగా ఎవరు వ్రాయలేరు అనే సంగతి జ్ఞానవంతులకు అర్థమవుద్ది, జ్ఞానహీనులకు అర్థమవుద్ది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఇది అసమాన గ్రంథం. దేవునికి మహిమ కలుగునుగాక. నెంబర్ టూ, ప్యాట్రిక్ హెన్రీ అనేటువంటి భక్తుడు ఇలా చెప్పాడు, అఖిల గ్రంథములలో అమూల్య గ్రంథము బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్నైతే గ్రంథాలు ఉన్నాయో అన్ని గ్రంథాల్లో కూడా అమూల్యమైనటువంటి గ్రంథం బైబిల్. అటువంటి గ్రంథాన్ని ఇంట్లో నువ్వు ఎలా చూస్తున్నావు? నీ చేతుల్లో పెట్టుకున్నప్పుడు నువ్వు ఎలా చూస్తున్నావు ఆలోచించండి. ఇది అమూల్యమైనది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎన్ని గ్రంథాలు అయితే ఉన్నాయో అన్ని గ్రంథాల్లో కూడా ఇది అమూల్యమైంది. నువ్వు కూడా అలాగే చూడాలి. దీనికి విలువ లేదు, విలువ కట్టలేం. ఇది అమూల్యమైంది, శ్రేష్టమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒక భక్తుడు జాన్ ఆడమ్స్ అనేటువంటి ఒక భక్తుడు ఇలా రాశాడు, ప్రపంచంలో ప్రశస్తమగు గ్రంథము బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బా, ఈ ప్రపంచంలోనే ఒకవేళ గనక మనం వెతకగలిగితే ప్రశస్తమైన ప్రాముఖ్యమైన గ్రంథం ఏదైనా ఉందంటే అది బైబిల్ అని జాన్ ఆడమ్స్ అనేటువంటి భక్తుడు తెలియజేస్తున్నాడు. అవును, ఈ లోకంలో విలువైనది నువ్వు సంపాదించుకుంటే ఆ విలువైంది పోగొట్టుకుంటావు. కానీ ఈ గ్రంథాన్ని గనక నీ జీవితంలో నువ్వు సంపాదించుకుంటే ఇది పోగొట్టుకోలేనిది, అంత శ్రేష్టమైనది, ప్రశస్తమైనది. నువ్వు గ్రహించాలి. మరి ఒక భక్తుడు సర్ మాథ్యూ హేల్ ఆయన ఇలా చెప్తున్నాడు, విద్యా ప్రవీణతకును విజ్ఞానమునకును వినియోగమునకును బైబిల్ వంటిది మరొక్కటి కానరాదు. అబ్బా, ఎంత బాగా ఈ మాట ఉందండి. విద్యా ప్రవీణత, విజ్ఞానము, వినియోగమునకు బైబిల్ వంటి గ్రంథం మరి ఒకటి కానరాదంట. అంటే ఎవరైనా సరే నేను బాగా జ్ఞానం సంపాదించాను అని చెప్పుకోవాలంటే బైబిల్ గ్రంథం వాళ్ళు చదవాలి. అది ప్రవీణత. బైబిల్ చదివిన వాడికి జ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తుంది. అంత మాత్రమే కాదు, వినియోగించడానికి కూడా. కొన్ని గ్రంథాలు వినడానికి మాత్రమే సరిపోతాయి, కానీ వినియోగంలో అవి ఎందుకు పనికిరావు.
మానవ జీవన ప్రయాణంలో అవి మరి సాటిరావు. కానీ బైబిల్ వినియోగానికి, విజ్ఞానానికి మరి అద్భుతంగా పనికొచ్చే గ్రంథమని ఆ భక్తుడు చెప్పడం జరిగింది. మరి ఒక భక్తుడు మరి ఆచార్య సర్ ఏ మొనియర్ విలియమ్స్ అనేటువంటి ఒక సాంస్క్రిట్ పండిట్ ఈయన ఈయన ఇలా చెప్తున్నాడు, ప్రాగ్దేశ పరిశుద్ధ గ్రంథములన్నిటినీ ఎడమవైపున ఒక కుప్పగాను, పరిశుద్ధ గ్రంథమగు బైబిల్ను కుడి ప్రక్కన ఉంచండి. ఈ రెంటికి మధ్య గొప్ప అఖాతము కలదు, ఇవి కలపబడవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట అండి. ఎన్నైతే ఉన్నాయో ప్రత్యేకమైన గ్రంథాలు అవన్నీ ఎడమవైపున కుప్పగా పెట్టండి, కుడివైపున బైబిల్ గ్రంథాన్ని పెట్టండి. ఈ గ్రంథాలకు ఈ గ్రంథానికి మధ్యలో అఖాతం ఉందంట. ఏది ఈ గ్రంథాల్ని ఈ పరిశుద్ధ గ్రంథంతో కలపలేదంట. అట్టి శ్రేష్టమైనటువంటి గ్రంథాన్ని ఈరోజు మన చేత్తో పట్టుకున్నాం. ఎంత గొప్ప భాగ్యవంతులం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. మరి ఒక భక్తుడు ఇలా చెప్తున్నాడు, సర్ జాన్ లబ్బక్, నూరు ఉత్తమోత్తమ గ్రంథ పట్టికలో బైబిలు అగ్రస్థానమును అలంకరించెను అని చెప్తున్న మాట. ఒకవేళ గనక ప్రపంచం మొత్తంలో కూడా వంద ఉత్తమోత్తమ గ్రంథాలు ఒకవేళ గనక మనం ఓ ప్రక్కన పెడితే దానిలో నెంబర్ వన్ స్థానం బైబిల్కి ఇవ్వచ్చు అని ఆయన ఆయన చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప మాట అండి. అటువంటి శ్రేష్టమైన బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతున్నాం, ధ్యానం చేస్తున్నాం. దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఇది. ఆఖరిగా ఏడవదిగా రాబర్ట్ బాయిల్ అనేటువంటి ఒక సైంటిస్ట్ ఇలా చెప్పాడు, రత్నములలో వజ్రము వలె గ్రంథములలో బైబిల్ ప్రకాశించుచున్నది. అంటే ఆ కొన్ని రత్నాలు పెట్టి మధ్యలో వజ్రం గనక పెడితే ఆ రత్నాల మధ్యలో వజ్రం ప్రత్యేకంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే ఈ ప్రపంచంలో ఎన్ని గ్రంథాలు పెట్టినా సరే బైబిల్ గనక మధ్యలో పెడితే అది వజ్రం వలె ప్రకాశించే గ్రంథమని రాబర్ట్ బాయిల్ అనేటువంటి సైంటిస్ట్ చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా ఏడు ప్రత్యేకమైనటువంటి మాటలు మనం చూసాం. ఎస్, ఈ బైబిల్ ప్రకాశించేది, ఈ బైబిల్ అమూల్యమైంది, ఈ బైబిల్ ప్రశస్తమైనది, ఈ బైబిల్తో మరి ఏ గ్రంథం కూడా కలపలేము. ఎందుకంటే మిగిలిన గ్రంథాలన్నీ కూడా మానవుల ఆలోచనల చేత వ్రాయబడ్డాయి, మానవుల తలంపుల చేత వ్రాయబడ్డాయి, మానవుల చేత వ్రాయబడ్డాయి. కానీ ఈ పరిశుద్ధ గ్రంథం దేవుని చేత వ్రాయబడింది, దేవుని ఆత్మ చేత వ్రాయబడింది, దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడిన అనేక మంది మనుషులు రాసినటువంటి అద్భుతమైన జీవ గ్రంథం బైబిల్ గ్రంథం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మనం మహిమపరుచుదాం. నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఇప్పటిదాకా నూట పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు చెప్పిన ఏడు ప్రాముఖ్యతలు చూసాం బైబిల్ గురించి. అలాగే ఈ ప్రపంచంలో మరి ఏడుగురు భక్తులు చెప్పినటువంటి ఏడు శ్రేష్టమైనటువంటి మరి మాటలు చూసాం మనం బైబిల్ గురించి.
ఇంకా వెతకగలిగితే, చూడగలిగితే ఎన్నెన్నో మాటలున్నాయి, ఎన్నెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అవన్నీ చెప్పడానికి సమయం కాదు. కేవలం నేను సెలెక్ట్ చేసుకొని ఏడు ఏడు మాత్రమే మీ ముందుంచాను. దయచేసి మీ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ని నిర్లక్ష్యంగా చూడొద్దు. మన ఇంట్లోనే ఉంది కదా అని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యంగా చూడొద్దు. ఇది దేవుని మాట, ఇది దేవుని ఉద్దేశం, ఇది దేవుని ప్రణాళిక. మానవ జీవితాన్ని గమ్యానికి చేర్చగలిగేటటువంటి గొప్ప దీపం, సత్యం, యథార్థం, మధురం, సంతోషకరం. ఇటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చినందుకు నిజంగా మనం దేవుని నామాన్ని మహింపరచాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. లండన్లో ఒక వ్యక్తి అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రభువులకు, అధికారులకు, పత్రికా సంపాదకులకు మరి ఒక లెటర్ రాశారంట. వంద మందికి రాశారంట లెటర్. ఏమనంటే, మూడు సంవత్సరాలు ఒకవేళ మీరు జైల్లో ఉంటే గనక మీతో తీసుకెళ్ళేటటువంటి మూడు పుస్తకాల పేర్లు చెప్పండి అని ఆ వంద మంది ప్రఖ్యాతి కలిగినటువంటి వ్యక్తులకి లెటర్ రాశారంట. వారందరూ కూడా తిరిగి ఆ మూడు పుస్తకాల పేర్లు కూడా లెటర్స్లో రాశారు. దానిలో తొంభై ఎనిమిది మంది మొట్టమొదటి స్థానంలో బైబిల్ పేరు రాశారు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవునికి మహిమ కలుగునుగాక. అంటే జైల్లో ఉంటే మనం ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ సమయంలో గనక మీతో ఏ గ్రంథాన్ని మీరు పట్టుకొని వెళ్తారని చెప్పి అడిగితే వంద మందిలో తొంభై ఎనిమిది మంది చెప్పిన మొట్టమొదటి జవాబు బైబిల్ గ్రంథం. అంటే ఒక మనిషికి ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఒంటరిని కాదు అని ఆ మనిషిని ఆదరించే, ధైర్యపరిచే గ్రంథం బైబిల్ గ్రంథం అని వారు ఉద్ఘాటించారు. ఈ సంఘటనను బట్టి ఈ బైబిల్ని చదవడం వల్ల, ధ్యానించడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి? దేవుని వాక్యంలోంచి నాలుగు మాటలు నేను మీకు చూపిస్తాను. నెంబర్ వన్, మొట్టమొదటిగా నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఈ బైబిల్ చదవడం వల్ల నాకు కలిగే లాభం ఏంటి? నన్ను బ్రతికించే గ్రంథం బైబిల్. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇలా కొంతమంది అడుగుతారు, ఏమనంటే, ఏమండి నేనేమైనా చనిపోయానా? నేను బ్రతికే ఉన్నాను కదా, మరలా నన్ను బ్రతికించడం ఏంటి అంటారు కొంతమంది. గమనించాలి, మనం బ్రతికున్నాం, కానీ ఇది నిజమైన బ్రతుకు కాదు. కొంతమంది అంటారు తమ భర్తల్ని భార్యలు, నా భర్త బ్రతికున్నా చచ్చిన వాడితో సమానమండి అంటారు. ఎందుకలా?
ఆ భర్త బ్రతికున్నాడు కానీ వారి బాగోగులు చూడక వారిని హింస పెడుతూ వారిని బాధ పెడుతూ ఉంటే నా భర్త ఉన్నా లేనట్టేనండి. కొంతమంది తల్లిదండ్రులు ఇలా చెప్తారు, నా కొడుకున్నా లేనట్టేనండి, నాకు పిల్లలున్నా లేనట్టే. ఏ కొడుకున్నా చూడలేదు కాబట్టి వాళ్ళు ఇలా అంటారు, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ముగ్గురు కొడుకులు, కానీ నా కొడుకులున్నా లేనట్టేనండి అంటారు. కొంతమంది ఇలా అంటారు, నాకు బంధువులు చాలామంది ఉన్నారండి, కానీ ఉన్నా లేనట్టే. ఏ ఎందుకు వారు అలా అంటారంటే, బంధువులు ఉన్నారు కానీ వారి కష్టాల్లో ఆదుకోరు, వారికి సమస్య వచ్చినప్పుడు ఆదరించరు, బలపరచరు, తోడుగా ఉండరు. కాబట్టి చాలామంది ఇలా అంటారు, ఏమండి నాకు చాలామంది బంధువులు ఉన్నారు కానీ ఉన్నా లేనట్టే. ఈ మాటను బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఈ లోకంలో మానవులుగా మనందరం బ్రతుకుతున్నాం, కానీ బ్రతుకుతున్నా చచ్చినట్టే. ప్రకటన గ్రంథంలో సంఘానికి రాస్తూ, నీవు బ్రతికి ఉన్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు ఆ చచ్చిపోయినట్లే. అవును, ఈ రోజున ఎలా చచ్చిపోతున్నామంటే వాక్యం సెలవిస్తుంది ఎఫెసీయులకు రెండు ఒకటిలో, మీ అపరాధముల చేత మీ పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించారు. ఈరోజు ఎవరు చనిపోయిన వారో తెలుసా అండి? అపరాధాలు చేసేవారు, పాపములు చేసేవారు. అవును, మన జీవితాల్లో అపరాధాలు పాపాలు మనలో ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. అలా ఎప్పుడైతే మనం పాపం చేస్తామో మనం బ్రతికున్నా చచ్చిపోయినట్లే. మరి ఇప్పుడు అలా బ్రతికున్నా చనిపోయిన వారిని తిరిగి ఎవరు లేపుతారు? అలా తిరిగి లేపడానికి ఈ లోకానికి దేవుడిచ్చిన అత్యున్నతమైన గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం. అందుకే కీర్తనాకారుడు చెప్తున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చార్లెస్ టీడీ బక్స్టన్ స్టడ్ అనేటువంటి ఆ భక్తుడు మరి ఆఫ్రికా దేశంలో నరమాంస భక్షకుల మధ్యలో దేవుని సేవ చేశాడు. గొప్ప పరిచర్య చేశాడు ఆయన. రెండు సంవత్సరాల పరిచర్య తరువాత పన్నెండు మంది నరమాంస భక్షకులు ఈ వాక్యాన్ని బట్టి, క్రీస్తును బట్టి వారి జీవితాల్లో మారు మనసు పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. పన్నెండు మంది, మీరు గమనించాలి, వాళ్ళు నరహంతకులు, లేకపోతే వ్యభిచారులు, తాగుబోతులు కాసుమా, నరమాంస భక్షకులు. బాప్తీసం ఇచ్చే ముందు వారిని పాపాలు ఒప్పుకోమంటే ఒకడు అంటాడంట, మా సహోదరుణ్ణి చంపినందుకు ఒకడిని మేము చంపుకొని తినేసాం, ప్రభువా మమ్మల్ని క్షమించండి అని ఒకడు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. మరి ఒకడు ఇలా చెప్పాడంట, ఏమనంటే, ఇదిగో నా మీద ఒకడు కోపగించాడని వాణ్ణి చంపేసి తినేశాను నేనని. ఇంకొకడు, నేను చేతబడి చేసి ఒకడిని చంపేశాను, ఆ తరువాత వాణ్ణి నేను తినేశాను.
ఇలా వారి పాపాల్ని వారు ఒప్పుకొని పన్నెండు మంది బాప్తిస్మం తీసుకున్నారు. మీరు గమనించాలి, ఆ భక్తుడు అక్కడికి వెళ్ళి సేవ చేసిన తర్వాత, ఈ వాక్యాన్ని ప్రకటించిన తర్వాత ఆ అపరాధం చేత, ఆ పాపం చేత వారు బ్రతికున్న చచ్చిన వారి కింద ఉన్నారు. ఆ చచ్చిన వారిని ఈ వాక్యం బ్రతికించింది. మరలా దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకరోజు ఆయన అదే ఆఫ్రికా దేశంలో అలా అడవుల్లో మరి సువార్త ప్రకటన కోసం బక్స్టన్ అనే ఆ భక్తుడు వెళ్తూ ఉండగా ఒక నరమాంస భక్షకుడు అతన్ని చూసి అతని దగ్గరకు వచ్చి తినేద్దామని చెప్పి ముందుకు వచ్చినప్పుడు ఆ ప్రక్కనున్న వాళ్ళు కూడా ఎవరు చెప్పండి? నరమాంస భక్షకులే. దానిలో ఒక లావుగా ఉన్నవాడు ఒకడు వచ్చాడంటే ఇలా పట్టుకొని, రేయ్ నువ్వు ఈ మధ్యకాల సమయంలో వచ్చినట్టు నా ఫీల్డ్లోకి, నీకంటే ముందు నేను చాలామందిని తినేశాను, బలమైన వాళ్ళు తినేశాను నేను తెలుసా నేను, కాబట్టి వెళ్ళు పో అని చెప్పాడంట. అంటే ఒకడు వచ్చినప్పుడు వాడిని గద్దించి పంపించేశాడు. ఇతను మారిపోయాడు, ఇతను బ్రతికాడు. మీరు గమనించాలి. అలా ఆ నరమాంస భక్షకుడు బ్రతకడానికి దేవుని వాక్యమే కారణం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని వాక్యాన్ని దైవజనుడు బోధించినప్పుడు యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించడం వల్ల అతడు మరలా తిరిగి బ్రతికాడు. గమనించాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితాల్లో మీకు ఒక ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను, బ్రతికున్నావా లేదా? ఆ నేను బ్రతుకున్నానండి, నా వయసు నలభై, నా వయసు ఇరవై, నా వయసు అరవై, నా వయసు ఎనభై అని చెప్పొద్దు. భర్త బ్రతుకున్నా లేనట్టే అని ఒక భార్య ఎందుకంటుందో, పిల్లలు బ్రతుకున్నా లేనట్టే అని తల్లిదండ్రులు ఎందుకంటున్నారో, బంధువులు బ్రతుకున్నా లేనట్టే అని కొంతమంది ఎందుకంటున్నారో, ఈరోజు మనం బ్రతుకున్నా లేనట్టే అని దేవుడు బాధపడుతున్నాడు. ఎందుకో తెలుసా? పాపముల చేత, అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉన్నాం కాబట్టి. ఆ పాప భారాన్ని మోసేవాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. ప్రియులరా, ఆ పాపముల నుంచి విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆ విమోచనను తెలియజేసే గ్రంథమే, ఆ విమోచనను తెలియజేసి వదిలేసే గ్రంథం కాదు ఇది. ఆ విమోచకుణ్ణి నీ జీవితంలోకి అనుగ్రహించి నిన్ను మరలా తిరిగి బ్రతికించే గ్రంథం జీవ గ్రంథం, బైబిల్ గ్రంథం. కాబట్టి ఇది బ్రతికించే గ్రంథము.
నా ప్రభువు దయాళుడు, ఎల్లప్పుడూ నన్ను నడిపించును. నా ప్రభువు రక్షకుడు, ఎల్లప్పుడూ నన్ను కాపాడును. గాఢాంధకారపు లోయలలో భయపడకుండా నడిపించును. పాప బానిసత్వములో పడనీయకుండా కాపాడును. గాఢాంధకారపు లోయలలో భయపడకుండా నడిపించును.
పాప బానిసత్వములో పడనీయకుండా కాపాడును. ఆయన కృప నిరంతరముండును, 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 ఆయన కృప నిరంతరముండును.